హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, సో ఓడిఐ ర్యాంకింగ్స్ వచ్చాయి. So fresh rankings. So ఈ ర్యాంకింగ్స్ చూసిన తర్వాత నేను బీసీసీఐకి బుద్ధి రావాలని కోరుకున్నాను. ఎందుకంటే రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని పట్టుకొని ఫామ్ అని డొమెస్టిక్ టీ మ్యాచెస్ ఆడాలని అనేకమైన కండిషన్స్ పెడుతుంది కదా. ఒక్కసారి ఈ ర్యాంకింగ్స్ కనుక చూస్తే బీసీసీఐ తన ప్రయోగం ఏమైనా మార్చుకుంటుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే చాలా చాలా రాంగ్ వేలో వెళ్తుందని చెప్పుకోవచ్చు బీసీసీఐ. సో మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వన్ డే ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters number one Shubman Gill, number two Rohit Sharma, number three Babar Azam, number four Virat Kohli, number five Daryl Mitchell, number six Charith Asalanka, number seven Harry Tector, number eight Shreyas Iyer, number nine Ibrahim Zadran and ten Kamindu Mendis. Next allrounders number one Azmatullah Omarzai, number two Mohammad Nabi, number three Sikandar Raza, number four number four వచ్చేసి Mehidy Hasan Miraz, number five Michael Bracewell, number six Brendon McMullen, number seven Mitchell Santner, number eight Rashid Khan. అయితే సెవెంత్ ప్లేస్లోనే రషీద్ ఖాన్ ఉండాలి, కాకపోతే మనం ఎయిత్గా కన్సిడర్ చేస్తున్నాము. ఎందుకంటే ఈక్వల్ పాయింట్స్ ఉన్నప్పటికీ మనమైతే ఎయిట్గా కన్సిడర్ అయితే చేస్తున్నాము. కాకపోతే ఆయన సంయుక్తంగా ఏడో స్థానంలోనే ఉన్నాడు. Number nine Glenn Maxwell and ten Ravindra Jadeja. Next bowlers number one Maheesh Theekshana, number two Kuldeep Yadav, number three Keshav Maharaj, number four Bernard Scholtz, number five Rashid Khan, number six Mitchell Santner, number seven Matt Henry, number eight number eight వచ్చేసి రషీద్ Sorry guys, Wanindu Hasaranga number eight, number nine వచ్చేసి Jadeja and ten Adam Zampa. So friends, ఇవి వన్ డే ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ బీసీసీఐ పైన
It's been a long time warning warning since you listened to the radio last time.
BCCI పైన ఏమైనా కామెంట్స్ రాయాలి అంటే కూడా ఖచ్చితంగా రిప్లై చేయండి. I will give the reply. Okay, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.